డాగ్ కెనాల్లో అన్ని కుక్కల డీటెయిల్స్ ఉన్నాయి కానీ లక్ష్మి డీటెయిల్స్ లేవు. ఒక పక్క వాళ్ళ నుంచి తప్పించుకొని తిరుగుతూనే తప్పించుకున్న కిల్లర్ని పట్టుకోవాలి. వాడు అని కారు అన్ని డీటెయిల్స్ ఫేక్. యాన్ నుంచి మొదలు పెట్టాలో అర్థం కాలే. అన్ని దారులు మోసుకుపోయినట్టు అనిపించింది. అప్పుడెప్పుడో ఒక పుస్తకంలో ఒక మాట చదివినట్టు గుర్తు సార్. పెద్ద పెద్ద విషయాలు ఎప్పుడూ చాలా చిన్నగా విడిపోతాయంట. అలాంటిదే ఆ రోజు జరిగింది.
బాబాయ్, నీ బండికి నీకు వనక్కం. దీని మీద పోయేదానికంటే నడిచి 4 సార్లు పోయి రావచ్చు. మార్చవా దీన్ని? ఎట్ట మోస్తుండవు బాబాయ్?
దీన్ని దాన్ని అనమాకు, ఈ బండి నా ప్రాణం.
స్టార్ట్ చేసాడు.
అవకాశం లేదు కానీ ఉంటే నా కాలే కట్టుతో పాటు దాన్ని ఎత్తుకొని పోతా, దాన్ని ఎత్తుకొని పోతా, దాన్ని ఎత్తుకొని పోతా, దాన్ని ఎత్తుకొని పోతా.
ఏమన్నావు బాబాయ్?
నేనేమన్నాను?
ఇందాక లాస్ట్లో ఏదో అన్నావు బాబాయ్.
అవకాశం లేదు కానీ ఉంటే నా కట్టు కాలేటప్పుడు నాతో పాటు బండిని కూడా ఎత్తుకుపోతా అన్నా.